ఒక్కొక్క టైంలో ఒక్కొక్క అంశం అది ఎడతెరగని వివాదంగా కొనసాగుతూనే ఉంటుంది. ఈ నేపథ్యంలోకే ఈ కోవలోకే చెందింది నందమూరి balakrishna గారు అసెంబ్లీ సభగా మాట్లాడిన మాటలు, ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ కూడా అది నివురుగప్పిన నిప్పులా అలా రాజుకుంటూనే ఉంటుంది. ఎందుకు ఈ అంశం అంటే chiranjeevi గారు లాంటివాడిని, ఎందుకంటే chiranjeevi గారి గురించి ఎవరు అంత త్వరగా నోరు జారరు, ఆయన గురించి మాట్లాడరు. ఎక్స్క్లూజివ్గా నైంటీ నైన్ స్క్రీన్ మీద ఆ వీడియో మనం చూడొచ్చు. Chiranjeevi is back. Megastar Chiranjeevi గారు విదేశాల నుంచి వచ్చేశారు. మరి ఆయన విదేశాల నుంచి వచ్చిన తర్వాత balakrishna గారికి ఎలాంటి రిప్లై ఇస్తారు? మొన్న లేఖ అస్త్రాన్ని ప్రయోగించారు, మరి మాటలతో ఏమైనా షాక్ ఇస్తారా? ఆయన ఏం చెప్పబోతున్నారు? మరి pawan kalyan గారు, నాగబాబు గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే లోకేష్ గారు, ఎందుకంటే ప్రధానంగా మాట్లాడవలసింది ఈ అంశంలో వాళ్ళే. వేరే వాళ్ళు మాట్లాడినా అంత పెద్ద ప్రయారిటీ ఉండదు. వైసీపీ వాళ్ళు మాట్లాడినా తీసి పడేస్తారు, ఏదో చిచ్చు పెట్టడానికి మాతో చూస్తున్నామని. మరి chiranjeevi గారు ఖచ్చితంగా స్పందించాలి. అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు, chiranjeevi గారు వస్తే ఏం చేస్తారని. ఆయన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగారు chiranjeevi గారు. ఆయన రాక కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. మరొక వైపు chiranjeevi గారు బ్లడ్ బ్యాంక్లో కూడా ప్రత్యేక సమావేశ ఏర్పాట్లు చేశారు. మళ్ళీ దాన్ని కాదు అన్నారు. మళ్ళీ తర్వాత ఏదో బయటికి పెద్దగా పొక్కకుండా కొంతమంది ఫ్యాన్స్ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో ప్రధాన పాత్రధారులు వాళ్ళు మాట్లాడుకున్నారు, దీని మీద ఏదైనా గట్టిగా కౌంటర్ ఇవ్వాలని. అమెరికా పర్యటన ముగించుకుని శంషాబాద్ విమానాశ్రయానికి chiranjeevi గారు చేరుకున్నారు. ఏపీ అసెంబ్లీలో balakrishna చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. చిరునవ్వుతో దాటవేస్తూ ఆయన దాన్ని నవ్వి పక్కన పెట్టేశారు. దాని అర్థం ఏంటి? నేను దీన్ని పెద్దగా పట్టించుకోలేదా, లేకపోతే దానికి మనమేం స్పందిస్తాంలే అనే అర్థం వస్తుంది. ఒకసారి వినండి అది ఆయన ఏం మాట్లాడారు.
Sir sir excuse me sir.
Shravan ఉండిపో, జానీ నాగమన్.
ఇది chiranjeevi గారిది ఎలా ఉంటుందంటే ఆయన వైఖరి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు chiranjeevi గారు ఎలా చేస్తారని. ఒక మనిషిని ఏదన్నా అనాలన్నా చెయ్యాలన్నా డైరెక్ట్గా దాన్ని ఏదో అటాక్ చేయడం లేకపోతే వేరే రకంగా చేయాల్సిన అవసరం లేదండి. చిన్న చిరునవ్వు, చిన్న సెటైరు, చిన్న మాట చాలు ఎక్కడో వెళ్ళి దిగబడ్డానికి. అలాగే ఈరోజు chiranjeevi గారు చెప్పాను కదా ఏముందిలే అని అంటున్నారు అంటే తీసి పడేశారు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఇదో రకమైన ట్రోల్స్. అంటే chiranjeevi గారు ఏం చేసినా అది సంచలనమే. balakrishna గారు మాట్లాడిన మాటలు లేఖతో అలా చెప్తే డైరెక్ట్గా ఈయనేం చేస్తారు అని చెప్పి ఆశగా ఎదురు చూసిన వాళ్ళకి తీసి పడేశాడు ఈ విషయాన్ని ఆయన. అంటే ఖచ్చితంగా బా pawan kalyan గారితో మాట్లాడుంటారు, ఏం చేద్దాం పవన్ అని, కళ్యాణ్ అని. ఆయన సర్లే ఇప్పుడు కూటమికి సంబంధించింది కదా అన్నయ్య, కాస్త సంయమనం పాటించాల్సిన అవసరం వచ్చింది అని ఆయనే చెప్పుంటారు. వేరే వాళ్ళు ఎవరైనా మా మాట్లాడారనుకోండి, వేరే వారు ఎవరైనా ప్రస్తావించారనుకోండి, ఇది ఈ రకంగా ఉండదు, వేరే లెవెల్కి వెళ్ళిపోను, వేరే రకంగా ఉన్నాం. కానీ ఇప్పుడు ఇంకా తప్పని పరిస్థితి, కూటమిలో ఏం మాట్లాడినా అది balakrishna గారితో సంబంధం ఉన్న వ్యక్తులు వాళ్ళు, వియ్యంకుడు, బావగారు, అక్క, అల్లుడు, కూతురు, ఇది ఇది అందరితో ముడిపడిన అంశం balakrishna గారిది ఆయన మాట్లాడేది. వీళ్ళెవరు కూడా ఆయన్ని ఆ రకంగా గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండదు. ఇక్కడ చూస్తే రామలక్ష్మణులా వీళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్ని పాలిస్తున్నారు, రెండు కళ్ళలా ఉన్నారు అని చెప్పి కూటమి వాళ్ళు భావించే పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆ రకంగానే ఆదరించారు. మరి ఈ అంశాన్ని తీసుకొచ్చి ఈయనేం మాట్లాడినా ఆయన ఏం మాట్లాడినా అది వేరే రకంగా వెళ్తుంది. వైఎస్ఆర్సీపీ సంబంధించి ఓకే, జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన సభలో అనడం అన్న తప్పు అని చాలామంది మాట్లాడతారు, దాని మీద వాళ్ళు ఫైట్ చేస్తారు. కానీ ఈ అంశంలో వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకండి, ఆ ట్రాప్లో పడద్దు, వైఎస్ఆర్సీపీ ట్రాప్లో పడద్దు అన్నది ఇండైరెక్ట్గా వీళ్ళు ఇచ్చింది. ఓకే, balakrishna గారు ఖచ్చితంగా chiranjeevi గారు ఫోన్ చేసి ఉంటారు, నేను ఆ సందర్భంగా అనలేదు chiranjeevi, నేను ఏదో ఫ్లోలో ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని అనాలని చెప్పి ఆ సందర్భం వచ్చింది, ఎవడో అనలేదని చెప్పి నువ్వు ఒక్కడవే లేవు కదా, అక్కడ చాలామంది ఉన్నారు కాబట్టి ఆ సందర్భంలో నేను అన్నారని చెప్పినట్లుగా వస్తున్న వార్తలు. అలాగే balakrishna గారు కూడా, తమ్ముడు నేనైతే అనలేదు chiranjeevi అన్నయ్య కోసమని నేనేం అనలేదు, దాన్ని దాన్ని వేరే రకంగా డ్రైవ్ చేస్తున్నారు, ఆ ట్రాప్లో పడొద్దని. డైరెక్ట్గా మరి pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి ఇంక వీళ్ళిద్దరూ కూర్చుని మాట్లాడుకున్నారు అంటే అదేదో వేరే ట్రాప్లో మనం ఇరుక్కోకూడదు, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇదిగో కావాల్సిన నీకు వాళ్ళతో నీకు ఇప్పుడే ఫోన్ చేస్తా, నీకు పరిచయం లేదు, ఇదిగో మాట్లాడుకోండి, ఇలా చిరంజీవిని కాన్ఫరెన్స్ తీసుకుందాం, చిరంజీవితో మాట్లాడండి, అయిపోయింది. ఇంకా మనమైతే దీన్ని ఇంకా చించి చేట చేయవలసిన అవసరం లేదు, చేసుకుంటే వాళ్ళు చేసుకుంటారు, don't care అనండి. chiranjeevi గారిని కూడా ఆ రకంగానే మాట్లాడనంటే ఇంకంతా అయిపోయింది అని చెప్పి. మరి దీన్ని వైసీపీ వాళ్ళు ఎలా తీసుకుంటారో ఏం చేస్తారో చూడాలి. ఇక పవన్ తీరుపై వైసీపీ అటాక్ మోడ్, కూటమి నేతల మధ్య చిచ్చుకు భారీ స్కెచ్ అని జరుగుతున్న ప్రచారం, సోషల్ మీడియా ద్వారా ఎత్తుగడలు, పాత కామెంట్ల వీడియోలు వైరల్. నాగబాబు గారు మాట్లాడిన ఒక వీడియో ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది అనుకుంటాను I think, చాలా కాలం క్రితం. అది మన లైబ్రరీలో కూడా ఉంది, ఇందాక నేను వినిపించాను కూడా, దాని మీద ఒక అనాలిసిస్ కూడా నేను చేయడం జరిగింది. అది చూపించి దాని మీద బాగా ట్రోల్ చేస్తున్నారు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్తున్నారు, ఏం జరగబోతుంది, బాలయ్య కామెంట్స్ని వెనక్కి తీసుకోవడం వెనుక